Hi guys, welcome back to our channel Chandrika Naidu vlog. So అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం అండ్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాం. సో ఈ వీడియో వచ్చేసి మా పాప బారసాల రోజు మార్నింగ్ పూజ ఉందన్నమాట మాకు. సో దానికోసం మనం రెడీ అవుతున్నా. ఆల్రెడీ నేను ఈ శారీతో గెట్ రెడీ విత్ మీ చేశాను, ఫుల్ డీటెయిల్స్ కూడా అందులో చెప్పాను అండ్ ఇంకొకసారి చెప్తున్నా ఎవరైతే వాళ్ళు చూడలేదు వాళ్ళ కోసం. సో ఈ శారీ వచ్చేసి నేను విఘ్నేశ్వర సిల్క్స్లో తీసుకున్నాను, జగదాంబ దగ్గర ఉన్న బ్రాంచ్. సో చాలా బాగుంది శారీ అయితే, అండ్ కలర్ అయితే సూపర్ ఉంది. నాకు అసలు కలర్ నచ్చి శారీ తీసుకున్నా. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ అలా పడింది, some seventeen hundred to eighteen హండ్రెడ్లో పడింది అనమాట, ఆఫర్లో వచ్చింది. సో చాలా బాగుంది శారీ, సాఫ్ట్ సిల్క్ శారీ ఇచ్చారు, విత్ సేమ్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. అండ్ ఇంకా నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అవుతున్నా, ఆల్రెడీ లేట్ అయిపోయింది అప్పటికే. అంటే పూజ అంటేనే నార్మల్గా ఫోర్ అవర్స్ త్రీ అవర్స్ అయితే పక్కా ఉంటుంది. మాకు ఆ రోజే బారసాల ఫంక్షన్ ఉందన్నమాట. సో దానివల్ల ఇంకా ఆ రోజే పూజ పడింది మాకు, దానివల్ల ఇంకొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యాను. చాలా సింపుల్గానే రెడీ అయ్యాము, అంత హంగామా లేకుండా. అండ్ ఇలా మా పాపకి మ్యాచ్ అవుట్ఫిట్ మ్యాచింగ్ తగ్గట్టు హెయిర్ బ్యాండ్ చూస్తున్నా. ఇది మొత్తం నేను సెట్ తీసుకున్నాను కంప్లీట్గా. ఈ సెట్ వచ్చేసి నేను ఫ్లిప్కార్ట్లో ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను అనుకుంటా, ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసా. వీలుంటే నేను మీకు లింక్ ప్రొవైడ్ చేస్తాను కావాల్సితే. చాలా బాగున్నాయి బ్యాండ్స్ అయితే. ఎన్ని బ్యాండ్స్ వచ్చాయంటే దగ్గర దగ్గర ఒక థర్టీ బ్యాండ్స్ are ఎక్కువే వచ్చాయి, థర్టీ బ్యాండ్స్ కన్నా థర్టీ ఫార్టీ బ్యాండ్స్లా వచ్చాయి. సో క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. నాకు ఇది ప్రైస్ కూడా ఒక ఫోర్ హండ్రెడ్ అలా పడింది, క్వాలిటీ కూడా బాగుంది. అండ్ మా పాపకి శాంతి పూజ అనమాట చేయిస్తున్నాం మేము. యాక్చువల్లీ పెద్ద శాంతి గట్రా ఏం లేదన్నారు, కాకపోతే వేరే పంతులు అంటే మీ మా పంతులు అయితే చిన్నది ఉందమ్మా అనేసి అన్నారు. ఇంకెందుకైనా మంచిది, చిన్న డౌట్ డౌట్తో ఎందుకు ఉండడం అనేసి అని ఇంకా పూజ అయితే మేము చేయించేసాము. పూజ చేయిస్తే మంచిదే కదా, సో అలా పాపను రెడీ చేశారు. ఇంక ఇంట్లో ఎవరు రెడీ అవ్వలేదన్నమాట ఆ రోజు, ఇంకా అందరూ హడావిడిగా ఉంది. కానీ మేము మా ముగ్గురం ఇంకా ఫాస్ట్గా రెడీ అయిపోయాము. ఇది మా ఇంటి దగ్గరలోని టెంపుల్, సో వాకబుల్ డిస్టెన్సే. అండ్ ఈ టెంపుల్కి అయితే వచ్చేసాము. చాలా ప్రశాంతంగా ఉంటుంది టెంపుల్ అయితే, చాలా పెద్దది. సో చాలా పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. ఇంకా ఎర్లీ మార్నింగ్ వచ్చాం కదా, ఇంకా అందుకే ఎక్కువ రష్ అయితే లేరు. ఇంకా మా ముగ్గురమే అయితే వచ్చాము ఫస్ట్ టెంపుల్కి. మా ఫ్యా మా సిస్టర్ వాళ్ళందరూ వస్తానన్నారు, వాళ్ళు ఫ్రెష్ అయ్యి. సో వాళ్ళు వచ్చినప్పటికి ఇంకా టైం అవుతుంది, అందుకనేసని మేమైతే ఫస్ట్ వచ్చేసాము. ఇంకా ఫస్ట్ ఇంకా కాలు కడుక్కొని ప్రదక్షిణాలు అయితే స్టార్ట్ చేసాము చేయడము. అండ్ మా పాపకి టెంపుల్కి తీసుకురావడం ఇదే ఫస్ట్ టైము. సో ఈ టెంపుల్కి వచ్చాము ఫస్ట్, అది కూడా శివుడిని ఫస్ట్ దర్శించుకున్నాం అనమాట. అండ్ ఇది వచ్చేసి మా స్కూల్, అంటే మా కేవీ స్కూల్ మీ అందరికీ తెలిసే ఉంటుంది వైజాగ్లో ఉన్న వాళ్ళకి. మేము ఇక్కడే చదివాము అనమాట, కేంద్రీయ విద్యాలయ. సో ఇది మా చెల్లి చదివిన స్కూల్. అండ్ దీని ఆపోజిట్లో కేవీ వన్ ఉంటుంది, అది మాది అనమాట. అంటే మాదంటే మాది కాదు, అందులో మేము చదువుకున్నాము. అండ్ ఇది వచ్చేసి అయ్యప్ప స్వామి టెంపుల్. అండ్ ఇక్కడే మా పూజ చేస్తున్నారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మా పూజ అయితే చాలా బాగా అయ్యింది, చాలా పీస్ఫుల్గా అయిందనమాట ఆ రోజు. ఫస్ట్ అయితే దీపాలు అవి వెలిగించాము. యాజ్ యూజువల్ తెలిసిందే కదా పూజ అంటే ఎలా ఉంటుంది, ఏముంటాయి అనేసి అని. ఈ పూజ వచ్చేసి మేము మా పాపకి ట్వంటీ సెవెన్ డేస్ వచ్చినప్పుడు చేసాము. అంటే వన్ మంత్కి త్రీ డేస్ తగ్గించి, అంటే పేరు బలాలు బట్టి వాళ్ళ నక్షత్రాలు బట్టి ఉంటుంది అనమాట ముహూర్తము. సో మా పాపకైతే ఆ రోజు మంచి ముహూర్తం అని చెప్పారు. ఆ రోజు పేరు పెట్టడానికి, ఉయ్యాల్లో వేయడానికి, అంటే బారసాలు చేయడానికి ఆ రోజు మంచి రోజు అనేసి అన్నారు. ఇంక మేము ఆ రోజు చేసామన్నమాట పూజ. ఈ వీడియో ఎప్పుడో పోస్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ మా అమ్మ వాళ్ళ ఇంట్లో అస్సలు సిగ్నల్ ఉండదు, కనీసం అసలు ఏ నెట్వర్క్ కూడా సిగ్నల్ ఉండదు. ఓన్లీ వైఫై ఉంటేనే అవుతుంది అనమాట. సో దానివల్ల అసలు వీడియోస్ కానీ ఏం పోస్ట్ చేయడానికి అయ్యేది కాదు అక్కడ ఉన్నప్పుడల్లా. అందుకే నేను అసలు ఇన్యాక్టివ్గా ఉంటున్నాను యూట్యూబ్లో ఈ మధ్యన. ఇప్పటి నుంచి కొంచెం, సో ఎప్పుడు సేమ్ డైలాగే ప్రతి వీడియోకి నేను ఇలానే చెప్తాను, ఇప్పటి నుంచి పోస్ట్ చేస్తా, ఇప్పటి నుంచి పోస్ట్ చేస్తా అని. కానీ ఎప్పుడు అలానే అవుతుంది. కానీ ఈసారి నుంచి మాత్రం నేను కన్ఫామ్గా పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. మ్యాక్సిమం నేను ఒక టార్గెట్ అనేది పెట్టి ఇంకా ఒక వీక్కి ఇన్ని వీడియోస్ పోస్ట్ చేయాలా అనేసి అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే చాలామంది చాలా అంటే చాలా మంచి మెసేజెస్ పెడుతున్నారనమాట, అక్క మీ వీడియోస్ కోసం వెయిట్ చేస్తున్నాం, పెట్టండి అక్క ప్లీజ్ అక్క అనేసి అని. సో మన కోసం ఇలా ఇంత వాళ్ళ టైం తీసుకొని మెసేజ్ చేస్తున్నారు, కమెంట్ చేస్తున్నారు. సో మనం ఎందుకు వాళ్ళు అడిగినవి అంటే మీరు అడిగిన వీడియోస్ కూడా నేను పెట్టలేకపోతున్నా అనేసి అని. సో అందుకే ఇప్పటి నుంచి మాత్రం కన్ఫర్మ్గా పెట్టడానికి అయితే ట్రై చేస్తా. అండ్ బారసాల వీడియో మ్యాక్సిమం కొంచెం లేట్ అవ్వచ్చు, ఎందుకంటే ఆ క్లిప్పింగ్స్ అన్నీ నేను యాక్చువల్లీ అసలు వీడియో అనేది రికార్డ్ చేయలేదు, అందరూ హడావిడి హడావిడిగా ఉన్నామన్నమాట. ఎందుకంటే ఇది మార్నింగ్ పూజ మాకు ట్వెల్వ్కి అయ్యింది. మాకు అంటే ఫం ఆల్రెడీ మా రిలేటివ్స్ అందరూ వచ్చేసారు ఫంక్షన్ హాల్కి ట్వెల్వ్కి. ఇంకా నేను సేమ్ శారీతో ఉన్నాను, అసలు ఏం రెడీ అవ్వలేదు. ఇంకా నేను పొద్దున్న ఎలా రెడీ అయ్యానో అలా ఓన్లీ శారీ ఒక్కటి చేంజ్ చేసా. శారీ ఇంకా హెయిర్ స్టైల్ అసలు అవి కూడా రెడీ అవ్వడానికి అవ్వలేదు. ఇంకా ఇంకా అలా అయిపోయిందనమాట అదంతా. దానివల్ల హడావిడి ఉండడం వల్ల ఇంకా వీడియోస్ ఏం రికార్డ్ చేయలేదు. నాతో పాటు మా చెల్లి వాళ్ళు మొత్తం మా కజిన్స్ అందరూ మాతో పాటు పూజలో పూజ దగ్గర ఉన్నారు. వాళ్ళు కూడా పాపం రెడీ అవ్వలేదు. ఇంకా మేము వాళ్ళ ఇంటికి వెళ్ళి రెడీ అయ్యి మళ్ళీ అంటే ఫంక్షన్ హాల్కి వచ్చినప్పటికి లేట్ అయిపోయింది. ఇంకా ఎవ్వరూ రికార్డ్ చేయలేదు. సో కెమెరాలో రికార్డ్ చేసినవే ఉన్నాయి, అవి నేను అన్నీ ఒక యాడ్ చేసి పోస్ట్ చేస్తాను. సో దానికి కొంచెం టైం పడుతుంది. అండ్ ఇంతవరకు రీ పెట్టకపోవడానికి రీజన్ కూడా ఇదే, వీడియోస్ లేవు కదా ఏం పెడతాం అనేసి అని. కానీ మీరు ఇంతలా అంటే మీరు వెయిట్ చేస్తున్నాం అక్క పెట్టాక బారసాల వీడియో అనేసి అని చాలా కమెంట్స్ వచ్చాయి. సో దానికోసమైనా సరే నేను కెమెరాలో రికార్డ్ చేసినవన్నీ నేను పెట్టడానికి అనేసి అని ఉన్నాను. కానీ ఏమైందంటే ఇంతలోనే మా హస్బెండ్ ఏం చేశారంటే అవన్నీ కాపీ చేశారనుకొని కొన్ని క్లిప్పింగ్స్ అన్నీ డిలీట్ చేస్తారనమాట. సో స్టోరేజ్ లేదని డిలీట్ చేశారు. కాకపోతే చూస్తే సిస్టంలోకి అవి కాపీ అవ్వలేదు. సో దానివల్ల మళ్ళీ అది స్టక్ అయిపోయాను అనమాట వీడియో పెట్టడానికి. అండ్ మళ్ళీ అవి బ్యాకప్ అంటే బ్యాకప్కి ఇవ్వాలి. బ్యాకప్ ఇచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ వీడియోస్ అన్నీ రికవర్ అవుతాయి. రికవరీ అయిన తర్వాత నేను ఆ వీడియోస్ అన్ని, దీనికి చాలా ప్రాసెస్ ఉంది, అందుకే నేను వీడియో అనేది స్టాప్ చేసా పెట్టకపోవడానికి రీజన్ ఇదే. సో అది మళ్ళీ వన్స్ అంతా క్లియర్ అయిన తర్వాత అప్పుడు నేను మళ్ళీ బారసాల వీడియో అనేది పోస్ట్ చేస్తాను. అండ్ నాకు ఈ పూజ చేసినప్పటికీ ఫుల్గా కాఫ్ ఉంది, ఇప్పుడు కూడా కాఫ్ ఉంది. ఇప్పుడు జలుబు దగ్గు ఉందనుకోండి, అప్పుడైతే మాత్రం అసలు దగ్గు తగ్గలేదు. నా ప్రెగ్నెన్సీ అంటే నా డెలివరీ టైంలో నాకు ఆ దగ్గు వచ్చింది, అప్పటి నుంచి అస్సలు తగ్గలేదన్నమాట. సో ఆ రోజు మాత్రం బాగా ఎక్కువ ఉంది. పూజ చేయడానికి కూడా చాలా ఇబ్బంది పడ్డాను ఆ దగ్గుతోని.
ఇప్పటికైతే కొంచెం బెటర్ అయింది, అలానే టోటల్గా క్యూర్ అయితే అవ్వలేదు, పర్లేదు నార్మల్గా అయితే ఇప్పుడు బాగానే ఉంది. నా వాయిస్ అటు ఇటు ఉంటే కొంచెం అడ్జస్ట్ అయిపోండి. సో ఈ క్లైమేట్ చేంజెస్ అవడం వల్ల ఇంకా కోల్డ్ కాఫ్ రావడం వల్ల అయితే నా వాయిస్ కొంచెం చేంజ్ అయింది. సో ఈసారికి మాత్రం అడ్జస్ట్ అయిపోండి. అండ్ ఇప్పుడు వచ్చేసి మా మా హస్బెండ్ని ఇలా ఆయిల్లో చూ అంటే మా పాపని ఇలా ఆయిల్లో చూపిస్తున్నారనమాట మా హస్బెండ్కి. సో ఇది ఎందుకు ఇలా చూపిస్తారో నాకు తెలియదు. మా పాప ఫేస్ని ఇలా ఆయిల్లో చూడాలంట. సో చూసి ఆ స్టిక్ని త్రీ టైమ్స్ ఇలా పొడవాలి అనేసి అన్నారు. సో కానీ మా పాప మాత్రం చాలా బాగా కోఆపరేట్ చేస్తుంది. అసలు చాలా అంటే చాలా కామ్గా ఉంది ఆ రోజంతనా. అసలు కనీసం అల్లరి చేయలేదు పాల కోసం కూడా. సో ఎంత కోఆపరేట్ చేసిందంటే అంత కోఆపరేట్ చేసింది మాకు. ఇప్పుడనే కాదు, మేము ఎక్కడికి వెళ్ళినా సరే కూడా మా పాప మాకు చాలా బాగా కోఆపరేట్ చేస్తుంది, అసలు అల్లరి చేయదు, చాలా సైలెన్స్గా ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడితో అయితే మా ఫస్ట్ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మా సెకండ్ పూజ అనమాట. టోటల్లీ అంటే మూడు పూజలు చేస్తారంట. సో అందులో సెకండ్ వన్ వచ్చేసి అభిషేకం. అండ్ దానికోసం అనేసి అని మళ్ళీ కాళ్ళు చేతులు అవి శుభ్రంగా కడుక్కొని రమ్మన్నారు నాకు, మా హస్బెండ్కి, ఇంకా మా పాపకి కూడా, మా ముగ్గురికినా. సో దానికోసమని ఇంకా వాష్ చేసుకుందామని వచ్చాము. యాక్చువల్లీ ఇలా పూజ వీడియోకి ఏం వాయిస్ వాయిస్ ఓవర్ ఇవ్వాలో నాకైతే తెలియదు. సో దీనికి ఇవ్వడానికి కూడా అంత కంటెంట్ అయితే ఉండదు. కానీ మీ అందరికీ వాయిస్ ఓవర్ ఇస్తేనే నచ్చుతుంది కాబట్టి నేను వాయిస్ ఓవర్ ఇవ్వడానికి మ్యాక్సిమం ట్రై చేస్తున్నా.
ఈ పూజ అయితే కంప్లీట్గా మా హస్బెండే చేశారు, నేనైతే లాస్ట్లోనే యాడ్ అయ్యాను. అండ్ అంటే నాకు ఎక్కువసేపు కూర్చోలేను కదా, సో దానికోసం అనేసి అని పంతులు గారు వద్దనేసారు, మీ హస్బెండ్ చేస్తే చాలా అన్నారు. సో దానివల్ల అయితే నేను పక్కన పాపకి ఫీడింగ్ అది ఇచ్చాను. నాకైతే చాలా బ్యాక్ పెయిన్ వచ్చేసింది, ఎక్కువసేపు అస్సలు కూర్చోలేకపోయాను. దానికి తోడు నాకు ఫీడింగ్ అది ఇవ్వడం వల్ల సో ఇంకా ఎక్కువ బ్యాక్ పెయిన్ వచ్చేసింది.
రామలింగేశ్వర స్వామి దేవత కరుణాకటాక్ష బాలశివారా అభిషేచన సహిత సర్వ మహాజనానం శ్రీ మహావిష్ణు నువ్వు స్టూల్ తెచ్చుకో.
ఒక్కసారి
విద్యభ్యశ్చ వో నమో నమో ఆసీనేభ్యः శయానేభ్యశ్చ వో నమో నమో సవభ్యో జాగృభ్యశ్చ వో నమో నమో తిష్టభ్యో ధావభ్యశ్చ వో నమో నమో
అయితే వేసవి ఒకసారి
మీద కొంచెం కొంచెం వేసి శివుడి మీద ఎక్కువ వేయండి.
సవాభ్యः సవావరిభ్యశ్చ వో నమో నమో అశ్వేభ్య అశ్వపరిభ్యశ్చ వో నమః నమః వ్యాధనేభ్యో వివేభ్యంతనేభ్యశ్చ వో నమో నమః ఉగనాభ్యः సగంహనేభ్యశ్చ వో నమో నమో గృత్సేభ్యో గృత్సపరిభ్యశ్చ వో నమో నమో వ్రాతేభ్యో వ్రాతపరిభ్యశ్చ వో నమో నమో గణేభ్యో గణపరిభ్యశ్చ వో నమో నమో విరూపేభ్యో విశ్వ
పాయింట్ వచ్చి
టైం టెన్ థర్టీ అయిపోయింది అప్పటికే. ఇంకా టిఫిన్ కూడా చేయలేదు, పాపకి ఫీడింగ్ ఇవ్వాలి కదా, సో దానివల్ల టిఫిన్ చేయాలనేసి అని మా తాతయ్య టిఫిన్ తెచ్చారు. మా పిన్ని అయితే నాకు తినిపిస్తుంది అక్కడ. ఇంకా పూజలో ఉన్నాను కదా తినకూడదు అనేసి అంటే, లేదు తినే చేయొచ్చు పర్లేదు ఏం అవ్వదు అనేసి అన్నారు. ఇంక ఇక్కడ నుంచి నాకు వాయిస్ అవ్వడం కొంచెం కష్టంగా ఉంది, సో దానికోసమని ఒరిజినల్ ఆడియో అనేది యాడ్ చేస్తాను. సో చూసేయండి. ఇంకా ఇక్కడ నుంచి అయితే నేను మధ్య మధ్యలో వాయిస్ ఓవర్ ఇవ్వడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను.
అబద్ధం పురుషం వశం తం యజ్ఞం భరయసే ప్రోక్షన్న పురుషం జాతమగ్రతః తేన దేవా అయజంత సాధ్యార్షయశ్చ యే తస్మాజ్ఞాం సర్వహుతః సంవృతం వృషరాజ్యం పశోగుశ్చాగుశ్చక్రే వా యజ్ఞానో ఆరణ్యాన్ గ్రామ్యాశ్చ యే తస్మాదశ్వాజాయంత ఏకేధో భయానతః గహవో దిగ్ధరేర్స్మాదో తస్మారాజ్ఞా అజావయः యత్పురుషం యదధో గరిధావకల్పయన్ ముఖం యమస్య గో బాహో కావోరో బాధావచ్చేతే బ్రాహ్మణోऽస్యాముఖమాసేత్ బాహోరాజన్యకృతः పూర్హోరస్య ధ్రైష్యः పభ్యాగంశో సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం ధూపమాగ్రాపయామి సాక్షాత్
ఈ అబ్బాయికి ఏమి శాంతి చేయించు. సాక్షాత్ దీపం దర్శయామి.
సాధ్యం త్రివర్గ సంయుక్తం వనినాయకరజలం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యం త్రిపురావహ భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మేతాహి మామర్గాద్ఘోర దివ్య జ్యోతిర్నమో సాక్షాత్ దీపం దర్శయామి ధూపదీపానంతరే శుద్ధ ఆచమనం సమర్పయామి నైవేద్యం దదామి.
దీపం చూసి నమస్కారం చేసుకోండి. శుద్ధ ఆచమనీయం. కొంచెం నీళ్ళు చల్లండి.
ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోనః ప్రచోదయాత్.
సత్యం ప్రవర్తే ప్రహింస మధావాగ నారికేళ
అమృతమస్తు అమృతమస్తు
ఓం ప్రాణాయ స్వాహ,
ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, పావనాయ స్వాహ, ప్రాణాయ స్వాహ, ఉదానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ.
తదురేపం నారికే అమృతకండ నివేదనం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వ సమానాయ స్వ ఉదానాయ స్వ బ్రహ్మణ్య స్వాహ. మధ్య మధ్య పానీయం సమర్పయామి.
మధ్యే మధ్యే హస్తప్రక్షాళయామి పాదప్రక్షాళయామి నైవేద్యం సమర్పయామి.
ఉత్తరాపం సమర్పయామి. హస్తప్రక్ష పాదపద్మాశాత్మాచమనీయం సమర్పయామి.
ముఖవా ముఖే పరేష కర్పూరే నాగవల్లి జలే కృతముక్తాచూర్ణేన సమాయుతం తాంబూలం
బాబు తాంబూలం స్వామివారికి చూపించి అక్కడ పెట్టండి.
పెట్టే గృహీత నిన్న కవర్లో వేసావు కదా నువ్వే స్వామి, కవర్లో వేసావా?
ప్రతిగృహ్యతాం ముఖవాదన. దేవారాశోకపద్యంతే పీతాపహ సత్యనోపమా తస్యాశకాయ మధ్యే పరమాత్మా
పరమాత్మా
బ్రహ్మ సర్వశ్రేష్ఠ సోమం పరమస్వరాట్ రాజాదిరాజాయ ప్రసింహసాయినే నమో వయం శ్రవణాయ కుర్మహే సర్వే కామ కామాయ
వాళ్ళకి ఇచ్చి పిల్లని ఇచ్చి
కామాన్ కామ కామాయ మహ్యం కామేశ శ్రవణో దదాతు కుబేరాయ శ్రవణాయ శ్రీమన్మహారాజాయ నమః.
కామే సమావై శ్రవణో దదాతు కుబేరాయ శ్రవణాయ శ్రీమన్మహారాజాయ నమః. తద్బ్రహ్మ తద్వాయో తద్బ్రహ్మ
ఏమిటి పంచం చేస్తావు
ఓం
సర్వోత్తరో నమః.
గుహాయాం విశ్రమో దిశ
తం యజ్ఞమత్కారస్తం మంత్రస్తో రుద్రస్తం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతిః తదా పోచ ప్రసంప్రభోసరాన్ హేళాలీలా ధీమహి తన్నో అగ్ని ప్రచోదయాత్. భాస్కరాత్మహే మహాశుక్రాధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్.
తన్నో ఆదిత్య ప్రచోదయాత్.
దశరాత్మయాత్మహే సీతావల్లభాధీమహి ఆంజనేయ విద్మహే వాయుపుత్రాధీమహి.
తన్నో రామచంద్ర ప్రచోదయాత్.
రుమాలు చేతిలో వదిలేయండి. మీరు అగ్గిపెట్టి సరిగ్గా పట్టుకోగలరు అంతే. ఇవాళ రేపు అగ్గిపెట్టి అలవాటు లేదు అందరికీ, లైటర్లు వచ్చింది. రైట్, చెప్పండి. అగ్నిదూతం రుణీమహే హోతారం విశ్వవేజసం అస్య అగ్గిపెట్టి పడింది. అస్య యజ్ఞస్య సుకృతం యజ్ఞతంతు మయా దేవ స్థాపితం పురతస్తవ తేనమే సఫల వ్యాప్తిర్ ఇహ జన్మ జన్మని. ఈ మధ్యలో వేసండి. అగ్నిహోత్ర దేవతాభ్యో నమో నమః. ఓం చత్వారి దేవతాభ్యో నమో నమః. సోనకైన పాణియా దగ్గర పెట్టండి. నీళ్ళు చుక్కలేవి, నీళ్లు ఇగో ఈ నీళ్లు వేసుకొని ఇలా జల్లండి. ఓం భూర్భువస్వ తత్సవిరేణ్యం భర్గో దేవధీమహి ధియో యో న ప్రచోదయాత్. సోదకేణ ఇలా జల్లిండి, జల్లిడమే అలాగా. అక్షంతలు సహా సోదకేణ అలంకృత్య అగ్నేయ అక్షంతలు ఎక్కువ తీసుకోండి. అగ్నేయ నమః అక్కడ వేయండి కొద్దిగా, ఆ మూల ఆ మూల రెండు గింజలు. అగ్నేయ నమః, ఉతాయ నమః, ఉతాయసనాయ నమః, దేవముఖాయ నమః, సప్తత్వాయ నమః, వైశ్వానాయ నమః, జాతవేశే నమో నమః.
అగ్నిం పరిషించతి అదితే మన్యస్వ ఏ
అయితే మనస అనుమతే మనస సరసే మనస దేవతా ప్రసాది.
అలా కుంకుమ పెట్టరండి ఈ పనికి ఇంకా వాడికి దగ్గరికి వెళ్ళాలి కిషోర్ గారిది. అదే మన్యస్వ అనుమతే మన్యస్వ సర్వదే మన్యస్వ దేవ సవిత ప్రసూవ అగ్నిం పరిషించతి.
త్రీణి చత్వారి పంచ షడు సప్త అష్ట నవ దేవతాభ్యో నమో నమః.
అలా పళ్ళెం తీసుకోమ్మా నువ్వు. అందులో కొంచెం కొంచెం ఒక్కొక్క పిసరు కొంచెం కొంచెం ఎలా మధ్యన ఒక పిసరే.
దాంట్లో అన్ని గిన్నెలు రెండు దీంట్లో చిట్లో వేయండి,
అన్నీ.
ఓం ఏకం అన్నివే ఏకం ద్వే త్రీణి చత్వారి.
వేయండి.
చాలు.
రైట్, అంతే.
పట్టుకో నాయన, ఆజ్యం పట్టుకో రే. ఏకం ద్వే త్రీణి చత్వారి. అగ్నే స్వాహ అగ్నయే ఇదం నమః.
ఏదన్నమో వేసండి. దక్షిణార్ధ పూర్వార్ధ అగ్నిహోత్రాత్మే స్వాహ అగ్నేయ నమః. ఓం ఏకం ద్వే త్రీణి చత్వారి.
ఏకం ద్వే త్రీణి చత్వారి.
మళ్ళీ పెట్టండి.
ఉత్తరార్ధగోర్ధాన దక్షిణాయ స్వాగ్నేత్రాత్మేదన్నమ ప్రజాపతే ఇదన్నమ వేయండి.
మా పూజ అయితే చాలా బాగా అయ్యింది. మూడు పూజలు కూడా చాలా ప్రశాంతంగా అయ్యాయి అన్నమాట. అప్పటికి టైం అవుతుందని కొంచెం టెన్షన్ ఉన్నా సరే కూడా పూజ మాత్రం బాగా అయ్యింది. మా పూజ మొత్తం కంప్లీట్ అయ్యేసరికి ట్వెల్వ్ ట్వెల్వ్ ఫిఫ్టీన్ అయితే అయిపోయింది. ఇంకా అప్పుడు ఇంటికి వెళ్ళి త్వర త్వరగా మా పాపకి అయితే ఫీడింగ్ ఇచ్చేసి ఇంకా అప్పుడే ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. మొత్తం మా ఫ్యామిలీ అందరూ వచ్చేసారనమాట. మా హస్బెండ్ సైడ్ రిలేటివ్స్ అందరూ ఆల్రెడీ వాళ్ళు ఫంక్షన్ హాల్లో వెయిట్ చేస్తున్నారు మా కోసం. ఇంకా నాకు అసలు టైం లేదు, ఓన్లీ శారీ ఒకటి చేంజ్ చేశాను. లిటరలీ అసలు నమ్మరు, శారీ ఒకటి చేంజ్ చేసి హెయిర్ స్టైల్ ఒకటి మార్చాను అంతే. ఇంకా అసలు పౌడర్ కూడా రాసుకోలేదు, ఫేస్ వాష్ కూడా చేసుకోలేదు. కానీ ఫొటోస్ మాత్రం చాలా బాగా వచ్చాయి. అసలు నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అంత బాగా వస్తాయి అనేసి అని. ఆల్రెడీ ఫొటోస్ అవి నేను ఒక వీడియో చేసి అప్లోడ్ చేశాను. అండ్ ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. సో thanks for watching. ఇంత లాస్ట్ వరకు మీరు అందరూ చూసినందుకు చాలా చాలా thanks. And మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కమెంట్స్ అయితే చేసేయండి, నేను మ్యాక్సిమం ట్రై చేస్తాను వీడియోస్ ఎడిట్ చేయడానికి. And do subscribe to our channel Chandrikanaiduvlogs. And once again thank you so much ఇంతలా సపోర్ట్ చేస్తున్నందుకు. అండ్ ఇలానే సపోర్ట్ చేయాలని అనుకుంటా. So bye guys, see you in the next video.